భూసార పరీక్షల్లో ప్రధానమైన అంశం శాస్త్రీయ పద్ధతిలో మట్టి నమూనాలను సేకరించటం. మనం ముందుగా మట్టి నమూనాలను సేకరించే భూమిని పరీక్షించాలి. మన కంటికి కనిపించే లక్షణాల్లో ఏమైనా తేడాలున్నాయా, నేల రంగు ఎలా ఉంది, మనం పంటలు ఏమేమి వేశాము, ఎటువంటి యాజమాన్య పద్ధతులను పాటించాము అనే దాన్ని బట్టి భూమిని విభజించి మట్టిని సేకరించాలి. ముఖ్యంగా మట్టి నమూనాలను సేకరించే పొలంలో ఎనిమిది నుండి పది చోట్ల నేలను ఎండాకులు, గడ్డి లేకుండా శుభ్రం చేసుకోవాలి. శుభ్రం చేసుకున్న ప్రదేశంలో వి షేప్ ఆకారంలో పదిహేను సెంటీమీటర్ల లోతులో ఒక గుంట చేసుకోవాలి. ఆ గుంటలో ఈ వీడియోలో చూపించిన ప్రకారంగా ఒక అంగుళం మందంతో రెండు పాయింట్ ఐదు సెంటీమీటర్ల లోతు వచ్చే విధంగా మట్టిని సేకరించాలి. ఇలా సేకరించిన మట్టిని కాంపోజిట్ మిశ్రమం అంటారు. దీనిని క్వార్టరింగ్ పద్ధతిలో నాలుగు భాగాలుగా విభజించాలి. ఎదురెదురు భాగాలను తీసేసి మిగతా రెండు భాగాలను కలుపుకోవాలి. మరలా ఈ రెండు భాగాలను నాలుగు భాగాలుగా విభజించి వ్యతిరేకంగా ఉన్న రెండు భాగాలను తీసేయాలి. ఇలా క్వార్టరింగ్ పద్ధతిలో మట్టి నమూనాల శాంపుల్ను అర కేజీ వచ్చే విధంగా చేసి శుభ్రమైన కవర్లో ప్యాక్ చేసి దానిపై మీ వివరాలు రాసి మా చిరునామాకి పంపించండి.